రీసెంట్గా నారా లోకేష్ మరొకసారి విదేశీ టూర్కి వెళ్ళారు. అది కూడా రహస్యంగా వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అనేది మాత్రం డీటెయిల్స్ అయితే వెల్లడించలేదు. ముఖ్యంగా ఆయన ఎన్నికలు అయిపోయిన తర్వాత మూడోసారి మూడోసారి అనమాట ఆయన విదేశాలకు వెళ్ళటం. మొదటి ఎన్నికలు అయిపోయిన తర్వాత వెళ్ళిన పర్యటన రహస్యంగా ఉంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక పది రోజుల క్రితం, ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితం ఆయన ఒక పర్యటనకి వెళ్ళారు. ఆ పర్యటన కూడా రహస్యంగా ఉంది. అంటే వైసీపీ వాళ్ళు ఆయన మీద తీవ్రమైన విమర్శలు చేయడం వల్ల నేను జర్మనీ వెళ్ళాను అని చెప్పాడు తప్పితే ఎందుకు వెళ్ళారు, కంపెనీ పనుల మీద వెళ్ళారా, పర్సనల్ పని మీద వెళ్ళారా అని చెప్పేసి ఆయన ఎలాంటి సమాచారం అయితే ఇవ్వలేదు. అలాగే వెరీ రీసెంట్గా నిన్న మధ్యాహ్నం ఒకటిన్నరకు లోకేష్ గారు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఒక ప్రత్యేక ఫ్లైట్లో వేరే దేశం వెళ్ళారనమాట. కానీ ఆ దేశం ఏందో ఇప్పటివరకు అయితే రాస్ డీటెయిల్స్ అయితే రాలేదు, చాలా రహస్యంగా ఉంచారు. అయితే ఈవీఎంల మీద అనుమానం వస్తున్న వేళ లోకేష్ ఇలా రహస్య పర్యటన అనేది చాలా అనుమానాలను పెంచుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళారు ఇప్పటికీ ఎవరికీ తెలియదు. తర్వాత రీసెంట్గా ఒక పది రోజుల క్రితం లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళారు ఇప్పటికీ తెలియదు. ఆ పర్యటన యొక్క డీటెయిల్స్ అయితే బయట పెట్టలేదు. వెరీ రీసెంట్గా ఈ ఎలక్షన్ల మీద అనుమానాలు బలపడుతున్న వేళ, అంటే ఈవీఎంల మీద అనుమానాలు బలపడుతున్న వేళ లోకేష్ రహస్య పర్యటన అనేది చాలా అనుమానాలు అయితే పెంచుతుంది. దీని మీద ప్రభుత్వం కూడా క్లారిటీ ఇవ్వాలి, లోకేష్ గారు కూడా క్లారిటీ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు నిజంగా గెలిచినట్లయితే భయపడకూడదు, వాళ్ళ యొక్క పర్యటన యొక్క డీటెయిల్స్ బయట పెట్టాలన్నమాట. ఎందుకంటే మీరు ఇలా రహస్యత, సీక్రెటీ సీక్రెట్ మెయింటైన్ చేస్తే ప్రజల్లో ఒక రకమైన భావన వెళ్తుంది. ఎందుకంటే వీళ్ళు నిజంగానే ఈవీఎంలు ట్యాంపరింగ్ గెలిచారు అని చెప్పేసి కొంత అనుమానాలు అయితే బలపడుతాయి అన్నమాట. నిజంగా లోకేష్ గారు ఎందుకు వెళ్ళారో ఆ పర్యటన యొక్క డీటెయిల్స్ బయట పెట్టాలని మనం కూడా కోరుకుందాం. అలాగే ఈవీఎంల మీద కూడా డౌట్లు కూడా క్లియర్ చేయాలని కూడా కోరుకుందాం. ఏదేమైనా కానీ ఈ యొక్క పర్యటన అనేది చాలా రహస్యంగా ఉంది. ఈవీఎంల ఆ విషయం ఎక్కడ బయటకు వస్తుందో, ఆయన వెళ్ళాడా అనే డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే.